బైపాస్ లో పొంగిపొర్లుతున్న మురికి కాల్వ సంక్షేమ వసతి గృహాల ముందు అస్తవ్యస్తంగా వ్యర్థాలు పట్టించుకొని మున్సిపల్ కార్పొరేషన్. బీసీ ఎస్సీ వసతి గృహాల ముందు మురికి కంపు పట్టించుకొని పాలకవర్గం. వసతి గృహాల ముందు డ్రైనేజీ కాలువను వెంటనే నిర్మించాలి. తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర working president Damala Satyam.
ఆ, ఈరోజు
Nivas news. Khammam bypass రోడ్లు సాంఘిక సంక్షేమ వసతి గృహాల పక్కన డ్రైనేజీ కాలువ పొంగిపొర్లుతోంది.
ఈరోజు నివాస్ న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతున్నాం.
కానీ కార్పొరేషన్లో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఇంతవరకు డ్రైనేజీ కాలువను శుభ్రం చేసింది లేదు, మరమ్మతులు చేసింది లేదు.
ఈరోజు ఖమ్మం టౌన్లో చిన్నపాటి వర్షానికే చిన్నపాటి వర్షానికే డ్రైనేజీలు ఫుల్ అయిపోతున్న తరుణం కనిపిస్తుంది.
చిన్న చిన్న వర్షాలకు పొంగి పొర్లుతుంది. అక్కడ వసతి గృహ విద్యార్థులకు ఇబ్బందికరంగా మారి వ్యాధులు సోకే విధంగా ఉంది.
ఇక్కడ అన్ని కూడా సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి. పక్కనే విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు ఉంటున్నారు.
కాబట్టి మురికి కాలువను శుభ్రం చేసి కల్వర్టు కట్టే విధంగా వసతులు అను చేయాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తెలిపారు.
హాస్టల్ చిన్న చిన్న వానలకే నీళ్లు పొర్లిపోతున్నాయి డ్రైనేజీలు. పక్కన పిల్లలు నివాసం ఉంటున్నారు. మరి దీనిపై స్థానిక
ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు మేల్కొని వసతి గృహ విద్యార్థులు ఉండే ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచాలని, కాలువ మరమ్మతులు చేపట్టి వారికి ఎలాంటి వ్యాధులు సోకకుండా తగు చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
మేయర్ కానీ, కార్పొరేటర్ గారు కానీ, కార్పొరేషన్ కార్పొరేషన్ కమిషనర్ గారు కానీ దీని మీద దృష్టి సారించి అనేక పర్యాయాలు దీని మీద మేము రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చిన విద్యార్థి సంఘాల నుంచి ఇంతవరకు దీన్ని పట్టించుకున్న వారు లేరు. కాబట్టి ఇప్పటికైనా ఈ వర్షాకాల సీజన్లో ఇప్పటికైనా దీని మీద అధికారులు మరియు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు స్పందించి విద్యార్థులు ఉంటున్న హాస్టల్స్ పక్కన ఇలాంటి డ్రైనేజీ శుభ్రంగా నీట్గా నీళ్లు వెళ్ళిపోయే విధంగా చేయాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులకి పరిశు శుభ్రత లేకనే ఈ మధ్య అనేక రకాలుగా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా వెంటనే దీనిపై చర్యలు తీసుకొని పిల్లలకి న్యాయం చేయాలి. ఈ డ్రైనేజీ వ్యవస్థని పరిశుభ్రంగా ఉంచే విధంగా దీన్ని నిర్మించాలని తెలియజేస్తున్నాం.